ఇది అన్న క్యాంటీన్లోనే అన్నము. అన్నం అయితే కొంచెం లావు లావుగానే ఉంది, ఏమంత సన్న లేదు. ఆ సాంబార్ అయితే బా సప్పగా, ఆ పెరుగు మామూలే, అది ఆ అన్నం రైస్ కూడా లావు లావు ఉంది అన్న క్యాంటీన్లో అన్నము. సాంబార్ అయితే నీళ్ళు నీళ్ళు. అదే అదే చూడండి పెరుగు, ఆ చట్నీ, ఆ చట్నీ కానీ లేకుంటే అసలు తినలేము ఆ అన్నాన్ని. ఏమంటే ఇక్కడ వీడియో తీయకూడదని చెప్పి తీస్తలేను, లైట్గా వీడియో తీసుకున్నాను తిన్నప్పుడు. అదో ఆ చట్నీ కానీ లేకుంటే అసలు తినలేరు. రైస్ కూడా కొంచెం లావు లావుగానే ఉంది. ఇక్కడ చూడండి, కనపడుతుందా రైస్? అది అవతల వంకాయ కూర, వంకాయ కర్రీ కూడా అట్నే ఉంది సప్పగా. మొత్తానికి టేస్ట్ యావరేజ్, అంటే ఐదు రూపాయలే కాబట్టి తినొచ్చు. ఇక్కడ వస్తున్నా అది ప్లేట్లు కడిగేది అనమాట, వడ్డిస్తున్నారు. ఇక్కడ కౌంటర్, టికెట్ కౌంటర్, ఐదు రూపాయలు ఇచ్చి టోకెన్ తీసుకొని పోవాలా. అండ్ చుట్టుపక్కల మొత్తం ఇక్కడ తింటున్నాను చూడండి అంతా. రేటు చూసుకోండి, ఐదు రూపాయలు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ ఐదు రూపాయలే. ఇది అన్న క్యాంటీన్. ఓకేనా?